అందరికీ నమస్కారం అండి. Welcome back to friendly Telugu vlogger. ఈరోజు వ్లాగ్లో december 1 మనకి కార్తీక అమావాస్య ఉందన్నమాట. అయితే ఈరోజు అమావాస్య రోజు తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు ఏంటి, అలాగే ఈరోజు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటి అనేది మీతో పంచుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. కార్తీక అమావాస్యని మనం అఘన అమావాస్య అని కూడా పిలుస్తాము. అయితే ఈ అమావాస్య ఎంతో శక్తివంతమైనదండి. ఎందుకంటే కార్తీక మాసం ఇంకా ఆఖరిగా ఉన్నటువంటి రోజు అనమాట అమావాస్య అనేది. అయితే ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఖచ్చితంగా మనకి అనుకున్న కోరికలు అనుకున్నట్లు నెరవేరుతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా మనకి లభిస్తుంది. కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య నాడు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు ఏవైతే ఉంటాయో, అది నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అవి అన్నీ కూడా పోతాయండి. నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి ఈ రోజు మంచి రోజు అనమాట. కార్తీక అమావాస్య ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు చేసుకునే పరిహారాలు కూడా ఎంతో పవిత్రమైనవండి. ఈరోజు చక్కగా గుమ్మడికాయని తెచ్చుకుని గుమ్మడికాయకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మడికాయకి ధూపం చూపించిన తర్వాత మీ ఇంటి సింహద్వారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇంటి ముందు కట్టుకుంటారండి. చాలా చాలా మంచిదన్నమాట. గుమ్మడికాయ కట్టుకోలేని వారు నిమ్మకాయలనన్నా కట్టుకోవచ్చు. నిమ్మకాయని తీసుకుని నిమ్మకాయకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ విధంగానే ఇంటి గుమ్మానికి కూడా కట్టుకోవచ్చు అనమాట. ఇంటికున్న దరిద్రాన్ని తొలగించడానికి నిమ్మకాయ ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. మనకి ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పోగొట్టడానికి ఎంతో మంచి అనేది చేస్తుంది. అలాగే కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటారటండి. కాబట్టి ఇంత పవిత్రమైనటువంటి కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే కోట్ల రెట్ల పుణ్యఫలితం అనేది మనకి లభిస్తుందట. ఈ రోజు ఉసిరి దీపాలు వెలిగించినా మంచిది. రావి ఆకులో దీపం వెలిగిస్తే ఇంకా మంచిదంటండి. కాబట్టి రావి చెట్టుకి అలాగే రావి ఆకులో దీపారాధన చేసి వెలిగించవచ్చు. అలాగే ఈ రోజు పిండి దీపారాధన చేసుకుని చక్కగా అమ్మవారికి పూజ అనేది చేయటం చాలా చాలా మంచిదండి. ఇవాళ సాయంత్రం వేళ కూడా మీరు పూజ అనేది నిర్వహించుకోవచ్చు. అంటే మనకి december 1 కార్తీక అమావాస్య ఉంది కాబట్టి మీరు ఉదయం రోజు దీపారాధన చేసుకోవచ్చు. అంటే తెల్లవారుజామునే మీరు శివపార్వతులు ఇద్దరికీ కూడా పూజ అనేది చేసుకుని ఆ పూజలోనే లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పెట్టి పూజ అనేది నిర్వహించుకోవచ్చు అనమాట. పిల్లలకి దిష్టి అనేది ఎక్కువగా తగులుతూ ఉంటుంది కదండి. అయితే అలాంటి దిష్టి ఎక్కువగా ఉన్న పిల్లలకి ఏంటంటే ఈరోజు కళ్ళుప్పుతో దిష్టి అనేది తీస్తే చాలా మంచిదండి. అలాగే నల్ల దారం ఏదైతే ఉంటుందో, నల్ల దారం ఉంటుంది కదా కాళ్ళకి కట్టుకునేది, అది కాళ్ళకి కట్టుకుంటే చాలా మంచిదన్నమాట. పిల్లలకి దిష్టి అనేది తగలకుండా ఉంటుంది. నరదిష్టికి నాపరాయి అయినా పగిలిపోతుంది అంటారు కదండి. కాబట్టి ఈ అమావాస్య రోజున పిల్లలకి ఉన్నటువంటి దిష్టిని కానీ ఇంటికి ఉన్నటువంటి దిష్టిని కానీ తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో పాజిటివిటీ ఉండాలి అంటే తప్పకుండా ఈరోజు స్వామి అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈరోజు ఇంకొక విషయం చెప్పాలండి. ఏంటంటే ఈరోజు అమావాస్య, అది కూడా ఆదివారంతో కూడినటువంటి అమావాస్య వచ్చింది కాబట్టి మన గ్రామ దేవతల్ని కూడా ఈరోజు తలుచుకోవాల్సిన సందర్భం అనమాట.
గ్రామ దేవతలకు కూడా ఈరోజు నైవేద్యాలు అనేవి పెట్టుకుంటూ ఉంటారండి. అంటే చద్ది నైవేద్యం పెట్టుకోవచ్చు, లేదు అంటే పూర్ణం బూరెలతో నైవేద్యం అనేది పెట్టుకోవచ్చు అనమాట. అలాగే గ్రామ దేవతలకి ఈరోజు ప్రత్యేకంగా పానకము, వడపప్పు, చలిమిడి కూడా సమర్పించి రావచ్చు అనమాట. మీరు ఇంట్లో కనుక గ్రామదేవతను పూజించాలి అనుకుంటే గ్రామదేవతలకి పులగం వండి పెట్టండి, చాలా మంచిది ఈరోజు. అలాగే కార్తీక అమావాస్య శివునికి కూడా ఎంతో ప్రీతికరం. అలాగే చివరి రోజు కాబట్టి తప్పకుండా ఈరోజు శివుడికి అభిషేకం అనేది నిర్వహించుకోండి. పాలు, నీళ్లు, పంచామృతం, పళ్ళ రసాలతో మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. అలాగే తప్పకుండా ఈరోజు రావి చెట్టుకి పూజ అనేది ఆచరించండి. ఉసిరి దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు 365 ఒత్తులు కూడా ఈరోజు వెలిగించుకోవచ్చు అక్క అని అడుగుతున్నారు. తప్పకుండా వెలిగించుకోవచ్చు. అలాగే కూష్మాండ దీపం కూడా వెలిగించుకోవచ్చు అండి. యాక్చువల్లీ అది నేను వీడియో చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు వీలు పడలేదన్నమాట. కాకపోతే నేను ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేస్తాను. కూష్మాండ దీపం అంటే బూడిద గుమ్మడికాయ అండి. మనం బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయని సగభాగం చేసి చక్కగా అందులో ఉన్నటువంటి గుజ్జునంతా కూడా తీసేసి ఆ గుమ్మడికాయకి పసుపు కుంకుమ పెట్టి తర్వాత అందులో సగానికి కట్ చేసి తర్వాత అందులో ఉన్నటువంటి గుజ్జుని తీసి అందులో కొంచెం ఆయిల్ని వేయాలన్నమాట. నువ్వుల నూనెని వేసి దాంట్లో ఒత్తుని వేసి శివుడికి, అంటే మీ పూజా మందిరం దగ్గర కానీ లేదంటే చాలామంది గుమ్మానికి ఎదురుగా కానీ ఈ దీపాలు అనేవి వెలిగించుకుంటారంటే 3 దీపాలు కలిపి 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి మీరు 2 దీపాలు వెలిగించుకోవచ్చు, లేదంటే 3 ఒత్తుల దీపారాధన కూడా చేసుకోవచ్చు అనమాట. అలా 2 గుమ్మడికాయ ముక్కలకి కూడా దీపారాధన అనేది చేయవలసి ఉంటుంది. అలాగే పటిక కూడా కట్టుకుంటారండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఎర్రని క్లాత్ తీసుకుని అందులో పటికను పెట్టి, అంటే పటికకి పసుపు కుంకుమ రాసి తర్వాత ఆ క్లాత్లో ఉంచి ఆ క్లాత్కి ముడిలాగా వేయాలండి. 3 ముళ్ళులాగా వేసుకోవాలన్నమాట. తర్వాత దానికి కూడా పసుపు కుంకుమ రాసి మీ సింహద్వారం పైన కట్టుకుంటే చాలా మంచిది. అలాగే తులసి చాలా చాలా మంచిదండి. ఇంటి గుమ్మం ముందు తులసి ఉంచి, అంటే తులసి చెట్టుని ఉంచి, తులసి చెట్టులో 333 కోట్ల దేవతలు కొలువై ఉంటారటండి. కాబట్టి ఈరోజు తులసి ఆరాధన ఎంతో శ్రేయస్కరం అనమాట. ఎందుకంటే పాజిటివిటీ మనకు ఒక రక్షణ వలయంలా ఉంటుందండి, ఇంటికి రక్షణ వలయంలా ఉంటుందన్నమాట తులసి మొక్క. కాబట్టి ఆ మొక్కకి కూడా చక్కగా పూజ అనేది చేసుకోవటం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే తెల్లవారుజామునే లేచి, అంటే december 1 అమావాస్య రోజు తెల్లవారుజామునే లేచి గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలు వెలిగించి ఇంట్లోకి వచ్చి పూజ అనేది చేసుకుని, ఇందాక నేను చెప్పాను కదా శివపార్వతులు ఇద్దరికీ పూజ చేసుకోవాలి. ఆ పూజలోని మీరు లక్ష్మీదేవి అమ్మవారిని అలాగే వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టి పూజ అనేది నిర్వహించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆ పూజలో ఉసిరి దీపాలు వెలిగించండి. ఆదివారం ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లేదంటే ఆ రావి ఆకు మీద దీపాలన్నా వెలిగించుకోవచ్చు. ఇవేమీ లేవు అనుకుంటే మీరు మట్టి ప్రమిదలో దీపారాధన చేసి వెలిగించవచ్చు. లేదు అనుకుంటే పిండి దీపారాధన కూడా శ్రేయస్కరం అనమాట. అలాగే పూజ అంతా పూర్తయిన తర్వాత తులసమ్మకి కూడా పూజ అనేది నిర్వహించుకోవాల్సి ఉంటుంది. తులసమ్మ మనకి పాజిటివిటీ అనేది ఉంటుందండి. మంచి ఇంట్లో ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంది అనుకుంటే ఇంట్లో అన్ని చికాకులు, గొడవలు, మానసికంగా బాగోకపోవటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఇవన్నిటికి కూడా పరిష్కారం అమావాస్య. అది కూడా ఆదివారంతో కూడినటువంటి అమావాస్య ఎంతో శ్రేయస్కరమైనది కాబట్టి ఈ పరిహారాలకి ఈ రోజు ప్రత్యేకమైన రోజు అన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ ఆదివారం అమావాస్య రోజున ఇలాంటి మీకు ఏమైనా దోషాలు ఉన్నాయి అనుకుంటే ఇలా చేసి చూడండి, చాలా చాలా మంచిదనమాట. అలాగే ఈరోజు నవగ్రహాలకి కూడా మీరు దీపారాధన చేయటం, అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయటం కూడా చాలా చాలా మంచిదండి. అయితే ఇవాళ శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభాన్ని దర్శించుకుని స్వామివారి దర్శనం చేసుకున్నా కూడా సకల పాపాలు కూడా తొలగిపోతే మన మీద ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోతాయన్నమాట. ఇంట్లో పాజిటివిటీ ఉంటుంది. అలాగే నిమ్మకాయని సగానికి కట్ చేసి పసుపు కుంకుమ అద్ది మీరు ఇరువైపులా అంటే గుమ్మానికి ఇరువైపులా కూడా అటు ఇటు పెట్టినట్లయినా కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది అనమాట. మానసికంగా బాగుంటుంది. మనకి సిరి సంపదలు అంటే అష్టైశ్వర్యాలు, డబ్బు, నగలు ఇవే కాదండి, మానసికంగా బాగుండటం, ఆరోగ్యంగా బాగుండటం అనమాట. ఇవన్నీ కూడా మనకి ఎంతో సహకరిస్తాయి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీకు ఇవ్వడం జరిగింది. అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైన రోజు అనమాట. అందులోనూ కార్తీక అమావాస్య ఎంతో ప్రత్యేకం. ఈ చివరి కార్తీక అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాలు అనేవి చేసుకుంటారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరిగింది. నిన్నటి వీడియోలో పోలిపాడ్యమికి సంబంధించినటువంటి దీపాలు ఎలా వెలిగించాలి, ఎన్ని వెలిగించాలి అనేవన్నీ కూడా నిన్న వీడియోలో అప్లోడ్ చేశాను కదా, ఒకసారి చూడండి. ఎవరైనా చూడలేదనుకుంటే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే రేపటి వీడియోలో పోలిపాడ్యమికి సంబంధించినటువంటి పనులు ముందుగా ఎలా చేసుకోవాలి, అలాగే మీకు ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా మీకు వీడియో అనేది రేపు వస్తుందండి, మిస్ కాకుండా చూడండి. అది కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపటి బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. Thank you for watching. Have a nice day. Bye.